Allu Arjun నటించిన pushpa 2 మూవీ ఎంత అద్భుతమైనటువంటి వసూళ్లు తీసుకువస్తుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. బ్లాక్ బాస్టర్ హిట్ సొంతం చేసుకుంది ఈ సినిమా. వెయ్యి కోట్ల రూపాయల వసూళ్లు అత్యంత వేగంగా తీసుకువచ్చింది ఈ సినిమా. ఇప్పటి వరకు ఇండియన్ హిస్టరీలో ఏ సినిమా కూడా ఇంత వేగంగా వెయ్యి కోట్ల రూపాయల క్లబ్లోకి చేరలేదు. ఇక అత్యధిక వసూళ్లు సాధిస్తోంది సినిమా. ఇప్పటికే ఇండియన్ మూవీస్లో మూడో స్థానానికి దూసుకువెళ్ళింది అత్యధిక గ్రాస్ వసూళ్లు సాధించిన రికార్డులో. పన్నెండు రోజుల్లోనే పదిహేను వందల కోట్ల గ్రాస్ వసూళ్లకు చేరువైంది ఈ మూవీ. అయితే మన దేశంలో అత్యధిక వసూళ్లు తీసుకొచ్చిన సినిమా అంటే దంగల్. ఈ సినిమా మొత్తం రన్లో రెండు వేల డెబ్బై కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. ఇక బాహుబలి టూ అయితే పదిహేడు వందల తొంభై కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఆ రెండు సినిమాల తర్వాత మూడో స్థానంలో నిలిచింది పుష్ప. తర్వాత త్రిబుల్ ఆర్, కేజీఎఫ్ టూ రికార్డులు కూడా ఇప్పటికే దాటేసింది pushpa 2. ఇండస్ట్రీ టాక్ ప్రకారం ఇప్పుడు pushpa 2 మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక గ్రాస్ వసూళ్లు సాధించిన ఇండియన్ సినిమాలో మూడో స్థానంలోకి వచ్చింది. ఇప్పటికే పన్నెండు రోజుల్లో పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల కోట్ల రూపాయలు సాధించినట్టు మేకర్స్ కూడా ప్రకటించారు. పన్నెండో రోజు ఈ సినిమా ఇరవై ఏడున్నర కోట్లు వసూలు చేసింది. పన్నెండు రోజుల్లో పుష్ప ఇండియన్ వైడ్ చూస్తే నెట్ కలెక్షన్లు తొమ్మిది వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు చేరాయి. ఇక సోమవారం కూడా సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే ముప్పై ఐదు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. హిందీలో ఇరవై ఎనిమిది శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా గ్రాస్ వసూళ్లలో త్రిబుల్ ఆర్ పన్నెండు వందల ముప్పై కోట్లు తీసుకువచ్చింది. కేజీఎఫ్ టూ పన్నెండు వందల పదిహేను కోట్లు తీసుకువచ్చింది. సో ఈ రెండు సినిమాల రికార్డులు ఇప్పటికే pushpa 2 బ్రేక్ చేసేసింది. బాహుబలి టూ రికార్డు కూడా pushpa 2 బ్రేక్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. ఇప్పట్లో ఈ సినిమాకు గట్టి పోటీ ఇచ్చిన మూవీస్ కూడా ఇటు రిలీజ్కి ఏమీ లేవు. సో హిందీలో కూడా ఇదే కనిపించడం లేదు. తెలుగులో కానీ హిందీలో కానీ పెద్ద సినిమాలు ఇప్పుడు ఏమీ రిలీజ్ లేవు. సో దీనికి ఎలాంటి పోటీ కూడా ఉండదనే టాక్ అయితే వినిపిస్తోంది. ఇండియాలో గ్రాస్ వసూళ్ల విషయానికి వస్తే బాహుబలి టూ మూవీ పద్నాలుగు వందల పదిహేడు కోట్లతో తొలి స్థానంలో ఉంది. కేజీఎఫ్ వెయ్యి కోట్ల రూపాయలతో రెండో స్థానంలో ఉంది కేజీఎఫ్ టూ. సో ఈ రికార్డులను కూడా pushpa 2 త్వరలోనే బ్రేక్ చేసే అవకాశం ఉంది. మొత్తానికి తెలుగులో హిందీ మార్కెట్లో నువ్వనేనా అన్న రేంజ్లో వసూళ్లు తీసుకువస్తున్నాయి. తర్వాత తమిళ్, కన్నడ, మలయాళంలో ఐదు స్థానాల్లో వసూళ్లు తీసుకువస్తున్నాయి. ఇక pushpa 2 మూవీ తెలుగు కంటే హిందీలో కూడా రికార్డులు బ్రేక్ చేస్తోంది. అత్యంత వేగంగా ఐదు వందల కోట్ల నెట్ కలెక్షన్ సాధించిన హిందీ మూవీగా అక్కడ రికార్డు క్రియేట్ చేసింది. ఇంతకుముందు పద్దెనిమిది రోజుల్లో షారుఖ్ ఖాన్ నటించిన జవాన్ మూవీ పేరిట ఒక రికార్డు ఉంటే పదకొండు రోజుల్లోనే అల్లు అర్జున్ మూవీ ఆ రికార్డును అందుకుంది. ఇండియాలో పన్నెండు రోజుల్లో pushpa 2 హిందీ వెర్షన్ ఐదు వందల డెబ్బై మూడు కోట్ల నెట్ వసూళ్లు సాధించింది. జవాన్ ఐదు వందల ఎనభై రెండు కోట్లు, స్త్రీ టూ ఐదు వందల తొంభై ఎనిమిది కోట్లు మాత్రమే తీసుకువచ్చింది. సో పుష్ప కంటే ఈ రెండు ముందు ఉన్నాయి. ఈ రికార్డులు కూడా ఈ మూడో వీకెండ్లో ఖచ్చితంగా దాటే అవకాశం కనిపిస్తోంది pushpa 2.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.